Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ పెంతెకోస్తు ఆదివారం యొక్క దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 33వ వచనమును మనం చదువుకుందాం. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, మీకు వందనములు స్తోత్రములు తండ్రి. దేవా, నేటి దినమున పెంతెకోస్తు పండుగను మేము ఆచరించచ్చు. మీరు పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించినటువంటి నాయన గొప్ప దీవెనను బట్టి మిమ్మలను స్తుతిస్తూ నేటి దిన వాక్యం మేము ధ్యానించుచు నీ ఎదుట మేము కనబడుచు ఉండగా మా అందరినీ మా ప్రభువా మరొకసారి మీ పరిశుద్ధాత్మ చేత నింపి సర్వసత్యంలోనికి నడిపించుమని, వచ్చుచున్న మీ రెండవ రాకడకు వధువు సంఘముగా మమ్మలను సిద్ధపరచుమని, నేటి దిన వాక్యము ద్వారా మీరే మాతో మాట్లాడుమని వాక్యమైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుతున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రేమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైనటువంటి పండుగ పరిశుద్ధాత్మ కుమ్మరింపు క్రీస్తు ప్రభు వారు మరి జరిగించినటువంటి ఆయన తన పరిశుద్ధాత్మను పంపగా ఆ పరిశుద్ధాత్మ మరి ఈ లోకములోనికి వచ్చి మేడగదిలో కనిపెట్టుకొనొచ్చు ఉన్నటువంటి ప్రభు మాటను బట్టి ప్రార్థన చేస్తూ కనిపెట్టుకొని ఉన్నటువంటి 120 మంది మీదికి దిగినటువంటి రోజును మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి పెంతెకోస్తు పండుగను నేటి దినమున మనము మరి పాటిస్తున్నటువంటి వారముగా, అనగా జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ పెంతెకోస్తు పండుగ యొక్క దీవెనలు శుభములు మొదటిగా మనకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ఈరోజు పెంతెకోస్తు పండుగను గూర్చి కొన్ని విషయములు మనము ధ్యానము చేయబోతూ ఉన్నాం. వాక్య భాగములో చదువుకున్నటువంటి దానిని బట్టి ఈరోజు మనము ధ్యానించబోచు ఉన్నటువంటి అంశము ఏమిటి అనంటే, పరిశుద్ధాత్మ కుమ్మరింపు రక్షణ కార్యము యొక్క ముగింపు. మరొకసారి చెప్తున్నాను, గమనించండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపు రక్షణ కార్యము యొక్క ముగింపు. ఇది మనము ఈరోజు ధ్యానం చేయబోతున్నటువంటి అంశము. ఓకే, మరి పరిశుద్ధాత్మ కుమ్మరింపు అని అనడానికి ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో పేతురు గారు చెప్పినటువంటి వివరణను బట్టి మనము ఈ మాట మనం తీసుకున్నటువంటి వారముగా ఉన్నాం. ఏమంటూ ఉన్నాడు అంటే, పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. కుమ్మరింపు అనే మాట మరి పేతురు గారు మరి వివరణ కోసం వివరించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది. పరిశుద్ధాత్మ కుమ్మరింపు దేనికి సాదృశ్యముగా ఉన్నది, లేకపోతే దేనిని సూచించుచు ఉన్నది అని అంటే, మానవుల యొక్క రక్షణార్థమై దేవుడు నెరవేరుస్తూ ఉన్నటువంటి రక్షణ కార్యములో ఇది ముగింపును తెలియజేస్తూ ఉన్నది. దేవుడు మరి మానవాళిని రక్షించడానికి, పరిశుద్ధులుగా తిరిగి పరలోకంలోనికి చేర్చుకొనడానికి ఆయన రూపొందించినటువంటి ప్రణాళిక, ఆయన జరిగిస్తూ వచ్చినటువంటి ప్రణాళికలో మరి రక్షణ కార్యం పూర్తయింది అని అనడానికి గుర్తు ఏమిటి అనంటే పరిశుద్ధాత్మ కుమ్మరింపే. కాబట్టి మానవాళి యొక్క రక్షణ కార్యం యొక్క ముగింపు అయ్యున్నది పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనేటువంటి అంశమును ఈరోజు మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఈ కార్యము పెంతెకోస్తు పండుగ రోజున జరిగింది కాబట్టి మనం దీన్ని సాధారణంగా పెంతెకోస్తు పండుగ అని పిలుస్తూ ఉన్నాము. పెంతెకోస్తు పండుగ అని మనము అనినప్పటికీ ఇది పెంతెకోస్తు పండుగ కాదు. పాత నిబంధన లెక్క ప్రకారము భూమి పంట విషయములో దేవుడు ఇశ్రాయేలీలను పాలస్తీనా దేశంలోనికి తీసుకొని వచ్చిన తర్వాత వారు అక్కడ పండించినటువంటి పంటను వారు మొదటిగా వారు తీసుకొని మరి అనుభవించబోయే సమయమందు దేవుడు వారముల పండుగను వారికి తెలియపరచిన వాడుగా ఉన్నారు. 7 వారముల పండుగ అయిపోయిన తరువాత 50వ రోజున వారు గొప్పగా అనగా దేవుడు భూమి పంటనిచ్చి వారికి ధాన్యమునిచ్చి పోషిస్తున్నందుకు గాను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి జరిగించేటువంటి పండుగ పెంతెకోస్తు పండుగ. కాబట్టి ఇది 50వ రోజు అనే అర్థాన్ని ఇచ్చేటువంటి పేరుతో వచ్చినటువంటి పండుగ. కాబట్టి పెంతెకోస్తు పండుగ అంటే 50వ రోజు పండుగ అని. ఈ 7 వారములు గడిచిన తర్వాత 7 ఏళ్ళు 49 అయిపోయిన తర్వాత 50వ రోజు ఘనంగా జరిగించేటువంటి దేవునికి స్తుతి చెల్లిస్తూ భూమి పంటలో నుంచి దేవునికి కానుకను సమర్పిస్తూ దేవుని ఘనపరిచేటువంటి పండుగ ఉన్నది. ఆ పండుగ దినమున పరిశుద్ధాత్మ అనేది వీరి మీద కుమ్మరించబడటం ద్వారా ఇప్పుడు మనం దాన్ని పెంతెకోస్తు పండుగ అని పిలుస్తూ ఉన్నాము. వాస్తవానికి పాత నిబంధనల లెక్క ప్రకారము పెంతెకోస్తు పండుగ అనొచ్చు, కానీ పరిశుద్ధాత్మ కుమ్మరింపబడిన తరువాత దానిని మనము పరిశుద్ధాత్మ కుమ్మరింపు పండుగ అనేటువంటి మాట వాడితే సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే పేతురు గారు పరిశుద్ధ గ్రంథములో తన ప్రసంగములో ఆ మాట వాడిన వారుగా ఉన్నారు కాబట్టి దాన్ని బట్టే ఈరోజు మనము వాక్యాన్ని ధ్యానిస్తూ పరిశుద్ధాత్మ కుమ్మరింపు రక్షణ కార్యం యొక్క ముగింపు అనేటువంటి అంశాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. సరే, మన వాక్య భాగంలోనికి వెళదాం. ప్రియ దేవుని పిల్లలారా, రక్షణ కార్యము అనేటువంటిది దేవుడు మాటలతో చేతలతో జరిగించినటువంటి వారుగా ఉన్నారు. ఆయన రక్షణ కార్యం విషయంలో మాటలు మరి వాడిన వారుగా ఉన్నారు, చేతలు చేసిన వారుగా ఉన్నారు. ఆయన మాటలతో రక్షణ కార్యమును చేశారు, చేతలతో మరి క్రియలతో ఆయన రక్షణ కార్యము జరిగించారు. కాబట్టి ఆదాము అవ్వగారి యొక్క విషయములో దేవుడు మరి మాటతో సృష్టిని చేసినటువంటి వాడు ఆదాము అవ్వగారి విషయంలో చేతలతో మరి చేసినటువంటి వాడు ఉన్నారు. కాబట్టి సృష్టిని మానవు మాటతో చేసి, మానవుని మరి చేతలతో చేసి ఆయన అదే పద్ధతిని రక్షణ కార్యం విషయంలో కూడా వినియోగించిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ మాటలతోనూ చేతలతోనూ మానవ రక్షణ కార్యము ఆయన జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. మనం కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మగా ఆయన మానవ రక్షణ కార్యములో తన యొక్క పాత్రను ఆయన నెరవేర్చినటువంటి వారుగా ఉన్నారు. ఆయన దివ్య ప్రణాళిక, అనాది సంకల్పము, ఆయన మానవాళి విమోచన కొరకు, పరిశుద్ధులుగా వారిని చేయుట కొరకు రక్షణ అనేటువంటిది అనుగ్రహించి మరలా తిరిగి తన యొక్క మరి మహిమలోనికి, తన యొక్క సన్నిధిలోనికి, సహవాసములోనికి, పరలోకములోనికి చేర్చుకొనడానికి మరి దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా వారు మాటలతోనూ చేతలతోనూ వారి వారి సమయములందు రక్షణ కార్యము యొక్క మరి కార్యభారాన్ని వహించి నెరవేర్చిన వారుగా ఉన్నారు అనే విషయము మనం గ్రహించుకోవాలి. అలాగే చూసినట్లయితే ఈ రక్షణ కార్యం విషయంలో రెండు ప్రాముఖ్యమైనటువంటి భాగాలు ఉన్నాయి. అవేమిటి అని అంటే విడిపించుట, నడిపించుట. మరి తండ్రి అయినటువంటి దేవుడు పాప కారకుల నుండి విడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే పాపము చేయడానికి ఎవరు కారకులుగా ఉన్నారో ఆ కారకుల చేతు నుండి తన యొక్క మరి ప్రజలను విడిపించిన వారుగా ఉన్నారు. అలాగే దాని విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అని అంటే ఐగుప్తీయులు ఉన్నారు. ఐగుప్తీయులైనటువంటి వారు ఇశ్రాయేలీలను బానిసలుగా చేసుకొని వారిని కఠినమైనటువంటి బాధలు పెట్టుచు వారు పూజించేటువంటి దేవతల యొక్క వారు పాటించేటువంటి పద్ధతుల విధానంలో వీరు కూడా జీవించేటట్లుగా నడిపించినటువంటి వారుగా ఉన్నారు. దాని నుండి విడిపించడానికి దేవుడు దిగివచ్చి మోషే గారిని ఏర్పాటు చేసుకొని, నేను వారిని విడిపించడానికి పాలుతేనులు ప్రవహించు దేశంలోనికి నడిపించడానికి నేను దిగి వచ్చాను అనేటువంటి విషయాన్ని బయలుపరుచుకున్నటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి తండ్రి చేస్తున్నటువంటి పని ఏమిటి అనంటే ఇటు మాటలతోనూ ఆయన వీరిని విడిపించి తీసుకొని వచ్చేటువంటి విషయములో అనేకమైనటువంటి కార్యములు చేతలు జరిగించుటతోనూ వారికి విమోచన లేక విడుదల కలిగించినటువంటి వారుగా ఉన్నారు. దానికి సాదృశ్యముగా అంటే దానిని జ్ఞాపకం చేసుకుంటూ పస్కా పండుగను ఆచరించటం అనేటువంటిది ఇశ్రాయేలీలు చేసినటువంటి వారు ఉన్నారు. కాబట్టి వారికి తండ్రి అయినటువంటి దేవుడి విమోచన కార్యములో లేక రక్షణ కార్యములో వారిని విడిపించిన వాడుగా ఉన్నారు, నడిపించినటువంటి వారు ఉన్నారు. అలాగే కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి విషయంలోనికి వచ్చినప్పుడు ఆయన శరీరధారిగా వచ్చి పాపముల నుండి ఆయన విడిపించినటువంటి వారుగా ఉన్నారు. పాపముల నుండి ఆయన విడిపించారు. సిలువలో ఆయన పరిశుద్ధ రక్తమును చిందించి ఆయన ప్రాణమును ధారపోసి మరణించి తిరిగి లేచినటువంటి వారు ఉండి జయము పొందినటువంటి వారుగా ఉండి పాపముల నుండి విడిపించటం అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. దీనిని జ్ఞాపకం చేసుకుంటూ మరి పునరుద్ధాన పండుగ అనేటువంటిది మనము మరి పాటిస్తున్నటువంటి వారంగా ఉన్నాం. ఇది కూడా చూస్తున్నట్టయితే ఆయన మాటలతోనూ చేస్తున్న వారు ఉన్నారు, మరి చేతలతోనూ చేస్తున్నటువంటి వారు ఉన్నారు. మాటలతో పాపములను క్షమించి విడిపించి వారిని మరి పరిశుద్ధులుగా చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇటు చేతలతో కూడా ఆయన మరి తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి, అంటే సిలువను మోసి పరిశుద్ధ రక్తాన్ని చిందించి ప్రాణము ధారపోసి ఆయన మరణించి తిరిగి లేచినటువంటి వారుగా ఉండి మరి విమోచన కలిగించిన వారుగా ఉన్నారు. కాబట్టి ఈయన విడిపించిన వారు ఉన్నారు. ఇప్పుడు నడిపించటం విషయంలోనికి వచ్చేసరికి నేను రెండవ రాకడలో వస్తాను, నా వెంట పెట్టుకొని మిమ్మలను తీసుకొని వెళతాను అనేటువంటి వివరం కూడా తెలియజేసి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాలేడు అనేటువంటి విషయం ఆయన స్పష్టంగా చెప్పి, నేను వచ్చి నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను వెంట పెట్టుకొని తీసుకొని వెళతాను అనేటువంటి వాగ్దానం చేస్తున్న వారు ఉన్నారు. కాబట్టి ఇటు విడిపించటము నడిపించటము అనేటువంటిది మానవ రక్షణ కార్యములో కుమారుడైనటువంటి ప్రభువు క్రీస్తు వారు నెరవేర్చినటువంటి వారుగా, ఇంకా దానిని మరి రాకడ సమయం అందు పరిపూర్ణం చేయబోతున్నటువంటి వారుగా ఉన్నారు. ఇంకా మనం జాగ్రత్త గమనించినట్లయితే పరిశుద్ధాత్మ తండ్రి గారి విషయం. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఉన్నటువంటి వారిలో తండ్రి రక్షణ కార్యములో భాగము అని నెరవేర్చిన వారు, కుమారుడు రక్షణ కార్యములో భాగము నెరవేర్చిన వారు, ఇప్పుడు పరిశుద్ధాత్మ రక్షణ కార్యములో తన వంతు నెరవేర్చుటకు ఆయన దిగి వచ్చినటువంటి వారుగా, కుమ్మరింపబడినటువంటి వారుగా ఉన్నారు. పరిశుద్ధాత్మ మాట్లాడేవారుగా ఉన్నారు. హృదయములో ఉండి చేతలతో అనేకమైనటువంటి పనులు చేయించటం ద్వారా మరి ఆత్మ వరములనిచ్చి కార్యములు చేయించుట ద్వారా మరి విడిపించుట అనేటువంటిది, మరి నడిపించుట అనేటువంటిది తన యొక్క కార్యము ఆయన నెరవేరుస్తున్న వారుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మానవాళి రక్షణ కార్యములో వారి వారి యొక్క భాగములు మరి పనిభారము వహించి వారు నెరవేరుస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఇది పూర్తయింది అని చెప్పడానికి పరిశుద్ధాత్మ కుమ్మరింపే. అనగా పరిశుద్ధాత్మ తండ్రి గారు కుమ్మరింపబడిన తరువాత రక్షణ కార్యము అనేటువంటిది మానవ జీవితంలో పూర్తిగా తండ్రి యొక్క ప్రణాళిక ప్రకారము నెరవేరింది అని మనము గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఏం చేస్తారు అని అంటే, వారు మరి నూతనమైనటువంటి సృష్టిగా మానవుని మార్చేవారుగా ఉన్నారు. హృదయము నూతనపరచబడుతుంది, జీవితము నూతనపరచబడుతుంది, ఆలోచన నూతనపరచబడుతుంది, క్రియలు నూతనపరచబడతాయి. పరిశుద్ధమైనటువంటి జీవితం ద్వారా దైవరాజ్యమునకు వారసులుగా వధువు సంఘంగా సిద్ధపడటం అనేటువంటిది పరిశుద్ధాత్మ ద్వారా జరిగేటువంటి విషయమై ఉన్నది. కాబట్టి తద్వారా దైవరాజ్యములోనికి చేరటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము పరిశుద్ధాత్మ కుమ్మరింపు రక్షణ కార్యం యొక్క ముగింపు అనేటువంటి విషయాన్ని తేటతెల్లముగా అర్థం చేసుకోగలుగుతున్నాం అంటూ ఉన్నాను నేను. అలాగే మనము చూసినట్లయితే మరి తండ్రి అయినటువంటి దేవుడు వారిని వాగ్దాన దేశములోనికి నడిపించినటువంటి వారు ఉన్నారు. కుమారుడైనటువంటి ప్రభువారు వాగ్దాన లోకములోనికి నడిపిన వారై ఉన్నారు. ఇక్కడ వాగ్దానం చేయబడినటువంటి దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశము పాలస్తీనా దేశము, ఇశ్రాయేలీయులు చేరి అక్కడ వృద్ధి చెందడానికి ఐగుప్తు నుండి మోషే గారి ద్వారా తండ్రి నడిపించి తెచ్చిన వారుగా ఉంటే, ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఏకంగా వాగ్దాన లోకములోనికే, అనగా వాగ్దానం చేయబడినటువంటి పరలోకములోనికే ఆయన మనలను తీసుకొని వెళుతున్నటువంటి వారుగా ఉన్నారు. అలాగే పరిశుద్ధాత్మ తండ్రి గారు వాగ్దాన ఆత్మలోనికి నడిపిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి రక్షణ కార్యం విషయములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వారు దాన్ని పరిపూర్ణం చేయడానికి ఎవరెవరు ఏమేమి చేయవలసి ఉన్నదో దాన్ని చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు అనేటువంటి విషయము స్పష్టంగా మనం గ్రహించుకోవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మ తండ్రి వాగ్దాన ఆత్మలోనికి తీసుకొని వెళుతూ ఉన్నారు. అనగా మరి మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుని చేయుదము అని జీవవాయువును ఊదగా జీవాత్మ ఎలాగూ అయ్యారో ఆదాము గారు, ఆ జీవాత్మలోనికి మనలను ఈ పరిశుద్ధాత్మ తండ్రి నడిపించి తీసుకొని వెళుతూ ఉన్నారు. వారు ఎలాగూ కలిసిన వారుగా ఉన్నారో మనలను పరలోకంలోనికి చేర్చుకునటం ద్వారా దేవుడు తనలోనికి మనలను కలుపుకొనుచూ ఉన్నారు. మనము దేవునిలో మరి విడిగా మనము కనిపిస్తున్నప్పటికీ దేవునిలో ఐక్యము అయ్యేటువంటి వారముగా ఉంటున్నాము అనే విషయము మనం గ్రహించుకోవాలి. దేవునిలో ఐక్యమవుతూ ఉన్నాము. ఎవరి పర్సనాలిటీ వారికి ఎవరికి వారు సపరేట్గా ఉండడము అనేటువంటిది కూడా అక్కడ ఉంటుంది. ఇది మనము గ్రహించుకోవలసినటువంటి విషయం. కాబట్టి ఈరోజు మనము ధ్యానిస్తున్నటువంటి పెంతెకోస్తు పండుగ అనబడినటువంటి పండుగలో పరిశుద్ధాత్మ కుమ్మరింపును గుర్తున్నటువంటి విషయములో ఇది రక్షణ కార్యం యొక్క ముగింపుని తెలియజేస్తూ ఉన్నది అని చెప్పి గ్రహించుకుంటున్నటువంటి విషయంలో మనం తెలుసుకోవలసినటువంటిది ఏమిటి అని అంటే, మరి తీతుకు వ్రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 6-7 వచనాల్లో పౌలు గారు ఎలాగూ వ్రాసిన వారు ఉన్నారు చూద్దాం ఆ మాటలు. మనమాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను అంటున్నాడు. మనము నిత్య జీవంలోనికి చేరటం కొరకు పరిశుద్ధాత్మ సమృద్ధిగా కుమ్మరించబడ్డారు అనేటువంటి విషయము పౌలు గారు స్పష్టంగా వివరిస్తున్నారు. అక్కడ పేతురు గారు ఏదైతే వివరించారో కుమ్మరించబడింది అన్నారో, ఆ కుమ్మరింపును గుర్చినటువంటి విషయాన్ని పౌలు గారు కూడా చక్కగా స్పష్టంగా వివరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం నిత్య జీవములోనికి చేరడానికి, వారసులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ అనేటువంటిది కుమ్మరింపబడుతూ ఉన్నది అని అంటే, పరిశుద్ధాత్మ కుమ్మరింపు రక్షణ కార్యానికి ముగింపు అయి ఉన్నది అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి.
దీని యొక్క విషయం ఇంకా మనకు లోతుగా అర్థమవడానికి ఒక మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేమిటి అని అంటే, ఎవరు పరిశుద్ధాత్మను పొందిన వారుగా ఉంటారో, అనగా పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనుభవం కలిగినటువంటి వారుగా ఉంటారో, వారి జీవితంలో రక్షణ కార్యము అనేటువంటిది పరిపూర్ణమయ్యింది, సంపూర్ణమయ్యింది అని అర్థం. పరిశుద్ధాత్మను పొందకుండా రక్షణ కార్యము ఒక వ్యక్తి జీవితంలో పరిపూర్ణము కాదు. దైవరాజ్యములోనికి చేరాలి అంటే పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనుభవం పొందిన వారై ఉండాలి. అలాగ పొందకపోతే వారి జీవితంలో రక్షణ కార్యము అనేటువంటిది ముగింపు కాలేదు. కాబట్టి సంపూర్ణమైనటువంటి సమృద్ధి అయినటువంటి నిత్యజీవమునకు వారసులుగా చేరేటువంటి పరిశుద్ధాత్మ అర్హత వారు పొందుకోలేదు కాబట్టి వారు దైవరాజ్యములోనికి చేరలేరు. కాబట్టి విశ్వాసులమైనటువంటి మనము పరిశుద్ధాత్మను తప్పనిసరిగా పొందుకొనవలసిన వారమై ఉన్నాము. అప్పుడే మన యొక్క రక్షణ కార్యము అనేటువంటిది సంపూర్ణమవుతుంది. అది మనం గ్రహించుకోవాలి. రెండు మాటలు మీకు చెప్పి నేను ముగించిపోతూ ఉన్నాను. అదేమిటి అని అంటే, పౌలు గారు అంటాడు, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం అంటాడు, ఆత్మానుసారముగా నడుచుకొనుడి. దేవుని ఎడల మనము భయభక్తులు కలిగి జీవించడానికి మనం దైవరాజ్యములోనికి చేరేవారంగా, నిత్యజీవంలోనికి చేరేవారంగా ఉండాలి అని అంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలంటాడు. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకోవాలంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకుంటేనే ఆత్మానుసారంగా నడుచుకునేటువంటి జీవితం మనం జీవించగలుగుతాం. పరిశుద్ధాత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను దూషింపకుడి అనేటువంటి మాట కూడా పౌలు గారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇంకో మాట కూడా మనం చూద్దాం. అదేమిటంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే పౌలు గారు అంటారు, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు అంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, క్రీస్తు ఆత్మ కలిగి ఉంటేనే మనము మరి దైవరాజ్యములోనికి చేరడానికి అర్హత కలిగిన వారమని. ఆత్మానుసారంగా జీవించాలి, క్రీస్తు ఆత్మను కలిగిన వారంగా ఉండాలి. అప్పుడు మనం దైవరాజ్యంలో చేరగలుగుతాం. ఇదంతా పరిశుద్ధాత్మను పొందుకొనుట ద్వారానే నెరవేరుతుంది. కాబట్టి ఒక విశ్వాసి యొక్క జీవితంలో రక్షణ కార్యము అనేటువంటిది దేవుడు పరిపూర్ణం చేయడానికి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తారు. పరిశుద్ధాత్మ మనం పొందుకునేటట్లుగా చేస్తారు. కడవరి దినముల్లో దేవుడు తన ఆత్మను అందరిపైన కుమ్మరిస్తానని సెలవిచ్చారు గనుక మనం విశ్వసించి ప్రార్థించేటువంటి వారం ఉండాలి. ఈ పెంతెకోస్తు పండుగ మనకు పరిశుద్ధాత్మను పొందుకుంటేనే దైవరాజ్యంలోనికి మనం చేరగలుగుతామనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నదని గ్రహించుకొని దేవా, నీ ఆత్మచేత నన్ను నింపుము, నీ వాగ్దాన ఆత్మచేత నన్ను నింపుము అని, ఆత్మానుసారంగా నన్ను నడిపించుము అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మను పొందుకొని రాకడకు మనం సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. అతి ధన్యత భాగ్యము దేవుడు తన పరిశుద్ధాత్మను మన మీద కుమ్మరించి మనల్ని నింపి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవానికి స్తోత్రములు తండ్రి. నాయనా, నీవు వాగ్దానం చేస్తున్నటువంటి నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపి వచ్చుచున్న నీ రెండవ రాకడకు వధువు సంఘంగా మమ్మలను సిద్ధపరిచి మీరు మహిమనందుకొనుమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.